స్టార్ట్ చేస్తున్నాను.
స్టార్ట్ చేస్తున్నాను. ఏటి స్టార్ట్ చేస్తున్నావురా?
జిమ్.
ఇదిగా మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి. పెళ్ళికి నేను వర్కౌట్ చేస్తున్నాను.
మీరందరూ సపోర్ట్ చేయండి. నేను పెళ్ళికి వర్కౌట్ చేస్తున్నాను.
నా మరదలి నన్ను చూసి ఇష్టమైపోవాలి.
నా మరదలు నన్ను చూసి ఇష్టమైపోవాలి.
ఇలాగడా పుష్ప.
పుష్ప.
ఇలాగడా?
పుష్ప.
అరే పుష్ప అలా కాదురా రే నీ. ఇలా చెయ్యి.
ఓకే.
ఎల్కే.
పుష్ప.
ఓరి అమ్మ జీతం. తగ్గేదిలే శ్రీలుగా వాటమంటారు. తగ్గేదిలేనా?
తగ్గేదిలే.
మీసాలు ఉన్నాయి
మీసాలు ఉన్నాయి.
ఇంజే. ఉగా. షర్ట్ విప్పి నువ్వు జిమ్ చేస్తే ఒక్కొక్కడు దిమ్మ తిరిగిపోవాలి. తోహ ఖండ డైరెక్ట్ ఇల్కే. ఓకే. చూసారా ఎలా ఉన్నాడో? ఓ, 3 రోజులు చేశాడు అనమాట వర్కౌట్. ఓకే, టైట్గా రెండు చేయిలు పెట్టు. ఇప్పుడు చెయ్యి. చెయ్యి గురు. ఓకే. అది, అది. ఇప్పుడు వేరేది చెయ్యి. వీడియో ఎగరాలా? అదే కూర్చోవాలిగా, అలాగా కూర్చో, ఇలా. అలా కాదురా రే. ఎగురు, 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 అలాగే. వెనక్కి కొద్దిగా. వీడియో కనబడాలి కదా. ఎగురు ఇప్పుడు. కూర్చో, అది. కొంచెం మెండ వప్పు, వకువు. అది కుయం భాషలో చెప్పాలో, కాయం భాషలో చెప్పాలో అర్థం కావట్లేదు. ఇది అలా గుద్దకురా.
గుంజులు తీ, గుంజులు. కూర్చో, గుంజులు తీ, కూర్చో. అదే, నిలబడు, అది అలా స్పీడ్గా. అది బుడహలాగా మెండ పొట్ట పొట్ట అంటున్నాయి. అది, అది చూడు, వెనుకలో కనబడుతుంది. నవ్వకురోయ్, నవ్వితే పాడైపోతావు. సిగరెట్ తాగకురోయ్. సిగరెట్ తాగుతున్నావా? ఆ? సిగరెట్ తాగుతున్నావా?
లేదు.
నిన్న తాగావా?
తాగలేదు.
తాగలేదు? హో కాదురా, హూ అనాలి. స్లోగా హో అనాలి. జే. హో కాదురా, హో. నవ్వకుండా. జే. అదే అమ్మాయికి ఎలా మాట్లాడాలంటే, బాగున్నావా మరదలి? జే.
బాగున్నావా మరదలి?
ఈ పలక చూపించకురా, పలక బొక్క అయిపోతున్నది. చెప్పు, బాగున్నా మరదలి?
బాగున్నావా మరదలి?
హాయ్.
హాయ్.
బాగున్నావా?
బాగున్నావా?
క్యాలికి ఆడ.
ఇలకి.
చెయ్యి. యా. కొగ మానగా కొడ్డాను.
ఒక్కో.
రోక కెస్క ఇలికి ముందు.
ఇలికి.
ఓ. అదే చెయ్యి. కొంచెం వెడల్పు మనకి ఇక్కడ. ఇంకా అది సాగబెట్ట ఏట్రా నువ్వు? అనుకో, గిరిగిరి తిరుగు. అది దెబ్బకి మన అత్తిందరికి. ఎలిగే లక్కో వచ్చింది కయ్యు ఇంకా. ఇంకా, ఇంకా వత్తిందే. హన్నే తిరువాయి ఇంకా. అది నీ అంగ డక్ డక్ ఆతిందే. లూజు మచ్చిందే. ఫ్రీగా. ఏట్రా బామర్ది నువ్వు, ఎందుకురా నిన్ను అరిచి అరిచి నా గొంతు పోతుంది. మంచిగా మంచిగా ఉండాలంటావు బాయ్గా, నువ్వేమో మరీ ముసలివాడిలాగా అయిపోతున్నావు. తిప్పు ఇంకా, అరే స్టడీగా, స్టడీగా లేపు ఇంకా, చెయ్యు. స్టడీగా లేపురా బామర్ది, చెప్తాను. అలాగే, అలాగే చెయ్యి. చెప్తాను ఉండు. ఇప్పుడు ఏముంది కదా, ఇలా పెట్టి ఏమన్నమాట. ఈ చెయ్యి ఇక్కడ రావాలి.
మనకున కొంచెం ముసలివాళ్ళ అయిపోతున్నాం. గుంజు ఎలికిరాను అనమాట. కుగాకి కూర్చో. ఈ వస్కిల్కి కుగా అది మెండ ఫ్రీగా అయితే. అది కొంచెం వంగు, కూర్చో. నిలబడు. అది చెయ్యిలు ఫ్రీ ఉండాలి రా. అయ్యి ఇలా పెట్టు ఇప్పుడు. పైకి. ఇలాగ ఎందుకు పెడతావే? ముట్టిపోతుంది. అది రౌండ్ అలా ఉండు. ఉండే. చెయ్యి ఎగురు ఇప్పుడు. అది ఎగురు, ఎగురు పైకి ఇంకా. అది ఇంకా వచ్చేసింది, వచ్చేసింది. అదే. దెబ్బకి చెమట కారిపోవాలా. వచ్చింది అనమాట. ఇది వచ్చింది. అది ఆ ముట్ట పూజలు పిస్తే స్ట్రాంగ్గా. అది ఇలా గుద్దుతున్నాను. ఊ, ఊ, ఊ. అలా గుద్దకూడదురా. ఇలా ఎగర చూడు, ఇలా ఎగరాలన్నమాట. ఈ అంగైలు కాదు, ఫ్రీగా. ఈ ఓన్లీ ఈ ఎగరాలి. ఈ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. జై. నేటిలకి. ఒరేయ్, డ్యాన్స్ కాదురా, ఆట. జై. ఈ చెయ్యి అటు వెళ్ళాలి, ఆ చెయ్యి ఇటు రావాలి. చెయ్యి. అదే, అదే. ఒక చెయ్యి పెట్టాలి. స్లోగా, స్లో. ఇది ఈ కై అమ్మకి.
ఇదనే.
ఇదనే కై. అది. కెస్క ఫ్రీగా పిస్తూ అది. అది చెయ్యి. ఎలిగే. ఎలిగే. ఇలా కాదు. అలా కాదురా. ఈ కై ఎలిగే అది. కై తీర కూడా ఇల్లే పిస్తూ, ఇల్లే పిస్తూ. క్యా? పిస్తావు. అది. యాంజోర ధర్మోల్. ఓకే, జై. చెయ్యి, అలాగే చెయ్యి. మంచిగా హింజి. క్యా? పర్పర్కా.
అది అంటే ముందు చొందాలి వీడియో నాకు కావాలి. చేసేయ్, చేసేయ్. అంటే మనం ప్యాంట్ వేసుకుందాం. మనకు మన అది స్పీడ్గా ఇల్లికారికి ఇల్లికా బస్ కూడా తర్వాత ఇక టొంగితా. ఓ, చెయ్యి వదిలే ఇలాగా. కిందది ఇల్లు చూడు, విజయ్. ఓడే ఇంబ ఇక టొంగుతా. ఓడే ఇంబ ఇక టొంగుతా. అది ఎలికి, దీరెలికి అదే, అది ఎలికి. ఓకే, వచ్చేసింది, నీకు వచ్చేసింది. చెయ్యి గట్టిగా. ఇది ఇలా కాదురా, ఇలా కాదురా. ఈ కై కొడ్డ ఇలా కాదు, ఈ అనమాట. ఇలా తిప్పాలి. హెయిర్కి ఇలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది. ఇది ఒకటి పైకి పైకి వస్తుంది. కాదురా, ఇప్పుడు మార్చేసావు అటు ఇటు.
మార్చేస్తా.
తిప్పు. అది, అది స్పీడ్గా తిరుపా, ఎలిగిన, ఎలిగిన. అది.
గమ్ రుసదు.
రుస్తుంది. నోరు మూసేయ్. నోరు మూసి చెయ్యి ఇలాగా. గట్టిగా చెయ్యి. నేను బుడిసె గట్టింది కదా, ఎలికి. ఈయన జోర ధర్మం. ఇగిన అరిగే, ఇక, ఇక. ఈ హెయిర్కి తిప్పిరా అరిగే. జా. క్యా? అది తిప్ప. అది, ఇది ఇప్పుడు వచ్చింది లే. తిప్పు, అది. ఓడలికి బాణాయించి ఇదానికి కిటొంగతా అసకొడము. క్యా? అది, అది. హికటొంగతా అసలు బాణాని. అది. దెబ్బకి చెంటలని కారిపోవాలా.
ఇంకా కి. మెటిల్కా కూర్చోగా. స్టడీ చేయి. కాలు, కాలు, కాలు ఇటు జరుపు. కొట్ట ఆయన ఇల్కి టెండా, నేను ఇల్కి అడస్తి ఇయ్యలే.
ఇల్కి.
ఇదో, ఇంకా.
ఇలా, ఓకే.
ఇల్కి, ఇల్కి. అది ఇప్పుడు పుచ్చి. జై, జై, జై గబ్బర్ సింగ్. అది గబ్బర్ సింగ్ అంటే. అబ్బా. ఇదొకటి. Back manager. నడుము తిప్పు గురు. ఇలా తిప్పు గురు. నీ నడుము లూజ్ అవ్వట్లేదు. ఇలా తిప్పు. తిప్పు. తిప్పు, తిప్పు, తిప్పు. తిప్ప. చక్కుని అసలు ఇల్కిన నా నేర్కి, నేర్కి. ఓకే. హోల్ని టెటల్ తిప్పాను, హోల్ని అంగంగ తిప్పమన్నమాట. ఇదే నాకు చీ టెటలి, నేను ఫ్రీగా మచ్చిందే, నీ టెటల్ ఫ్రీగా ఆయిలే. నీను బాలు కాయితిందే. నింగే బాలాటస్కి నేర్పస్తా నే. తిప్పు. నిస్తా నిస్తా కాదు, లజ్జ లజ్జ కాదు, స్పీడ్గా తిరగాల. ఇలాగా ఇలా ఉందా? నేను కుక్కర్ పోతాలే కాదు, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇది అలా పెట్టు. నా నేనికి మన ఫ్రీగా, ఫ్రీగా మన. ఇది ఎట్రా నీకు వంగదు ఎట్రా, ఇది చెయ్యి ఎట్రా వంకర వంకరగా ఉంది. ఒకటి, రెండు. భలే ఎట్టి వాడరా నువ్వు. ఇలా ఉండు, అలాగా. ఇదిగో, ఫు, ఫు. తిప్ప, అది తిరిగి, అదే. ఇప్పుడు మనం ఇలా చెయ్యి. కొట్ట తీయ వస్తుంది, కొట్ట ఇల్కి, ఇల్కి తీయ. జే. అది. అక్కడ కాసింజి మెండ ఇంబా మనే. హియ్యా. హువా. మార్స్కి అప్పుడు సినిమా హీరోలో అన్నవా? ఏ, ఓకే, హో గయా. పుష్పరాజ్ అంటే ఇక గడ్డాలు లేవులే, పుష్ప ఎందుకంటాడు? గడ్డాలు పెంచినప్పుడు చూద్దాం పుష్పరాజ్ అని. చెయ్యి, స్పీడ్గా చెయ్యి. చెయ్యి. అది స్పీడ్గా. కి అలా అందుకని.
చెయ్యి, చెయ్యి, చెయ్యి. చెయ్యి ఇంకా అది. దెబ్బకి హిచ్చు హిచ్చు మిడిపోవాలా. అమ్మాయి చూస్తే 10 మంది పడిపోవాలా. ఎవర్రా గోల చేస్తున్నారు బయట? అయినా పర్లేదురా. నెట్ ఎలుక. ఇన్కమ్ ట్యాక్స్. ఎగరా. అమ్మా, ఇదా పుచ్చిడి. హొనాలా, హొనాలా. అరకు వెళ్ళి హొనా. బిర్యానీ తిగ్గానా. బొంగు బిర్యానీ తిందాము. ఏంటి అరకు? అరకు వెళ్ళి వెళ్దాము.
వెళ్దాం.
అది నిలుపు. చెయ్యి. ముందు తనాల. మనం ఇప్పుడు నేను అస్పంటే నీకు దొయ్యినా ఇలికి దొయ్యితుంది అనమాట. అతితే పుంజి దొయ్యాలి నేను. అవసరమైతే మీ ఆస్కర్ దొయ్యి. ఏంటి సార్? అది. సరే, ఇలికి కెస్కా. అది. సూపర్. సూపర్. అది. ఏమన్నమాట వర్కౌట్. ఇంతకంటే వర్కౌట్ అయినా ఇలా. బేసిక్ కూడా అలా గడ్డి దొయ్య. ఓకే, ఓకే, రుకో, రుకో భయ్యా. కోట హరికి నేను కొరపదాం దొయ్య గడ్డి. ఇదిగనే. మన స్టడీ ఇది. మనకు కూడా మర్చిపోయాను. ఈ నేటి యోగా కింది. యోగా కింద లడాయి. ఇక్కడ చెయ్యి. ఇలా ఇలా పట్టుకో. ఇలా మన గుంజులు తీ. తీ. కెమెరా తీ, తీ. కనబడుతుంది. అదే. రోకుగా చెప్పే. కూడా అందరికి కూర్చోకి ఈరోజు. వేసే ఇప్పుడు. కూర్చో, కింద కూర్చో. అది. అంతే. అప్పుడు జాన్ జీవితావు. చెయ్యి.
కూర్చో, అలా కూర్చో. కణతో సక్కుగా. హాయ్ బ్రో, నాలాగా ఎవరైనా వర్కౌట్ చెయ్యండి బ్రో. నేనైతే ఏదో చేస్తున్నాను, నాకు అర్థం కావట్లేదు. నా.
నాకు సపోర్ట్ చేయండి బ్రో. నాకైతే
అది తీసేయరా ఇక. చెయ్యి, చెయ్యి, చెయ్యి. చెప్పు ఇప్పుడు.
వాడవచ్చు.
తెలుగుతో మాట్లాడు. తెలుగు.
తెలుగు.
తెలుగు బోలో. యోగా. యా. నేను చేయమంటారు కూడా. జై. అంటే ఇది యోగా. నేను అతిందే గ్లామర్ వానే. నిజ. జై. నైట్ మానక సో.
ఏనా?
ఈ స్టెప్ వేస్తాను అయితే. చెయ్యి.
ఇల్కి.
అది, అది. క్యా? నోరు మూసేయ్. చెయ్యి, అది చెయ్యి ఇప్పుడు. ఇంట్రా బామ్మర్ది నువ్వు పునా. చెయ్యి. కండలు కనపడుతున్నాయి. క్యా? అది సరే కూర్చొని చెయ్యి. మీ అమ్మ చూస్తే దెబ్బకి ఈడు నా కొడుకు కాదు, కాదు అనాలా. అలా తేర చెయ్యాలా నిన్ను. పూల రంగుడు అంటే ఎలా ఉండాలి తెలుసా?
వాచని. వాచని.
నైట్ మానవ పింజ బలత. వాలీబాల్ షాట్ లొక్క జంప్. పింజ జ. ఏ స్టూల్ లొక్క పింజ.
స్టూల్ జార ఉంది.
జార. ఇతర గిట్ట నీకు. ఇది వాలీబాల్ షాట్ అనమాట. జంప్. జంప్ చెయ్యి. అది. అది. పర్ర ఎగ్ర అసలు కూడా. రెండు కొడతలే, జోడ కొడతలే. అదే.
ఎగురు పైకి దెబ్బకి. ఈ చోపేల దెబ్బకి. వాలీబాల్ అంటే ఎలా ఉండాలి తెలుసా? ఈ రోజు నుంచి వాలీబాల్ ఆడేద్దు. ఎగురు, అదే. ఎగురు, ఎగురు, అదే. ఓకే, యోగయా. గుడ్. మోదీ బంత్ర వెహ రో మాట. నాలై మాన కిద్రా, జిమ్ కిద్రా, భలే కండ హోసింజను నా. తెలుగుతోలే. తెలుగుతో మాట్లాడరా, లేకపోతే అమ్మాయికి మాట్లాడ అంటే, they propose కితిదారు బాట. నేను పెళ్లి సంబంధం చరేరా జోల్ది. బొచ్చు. ఓహో, బొచ్చు గిచ్చా నాతో అంటే వీడియో అరేంజ్ బట్ట. అదే వేస్తా. ఇల్కా. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఇకి, ఈ కేసుకెళ్ళకి.
ఇల్కి జోడక.
జోడక.
అందరికీ నమస్కారం.
నీకు స్టడీ. స్టడీ అంటే చేతులు రా. నమస్కారం పెట్టాడు, సరిగ్గా ఉండాలన్నమాట. అందరికీ పెద్దలకి నమస్కారాలు.
అందరికి పెద్దలకి నమస్కారం.
కాదు, ఈ సిగ్గుపడకుండా చెప్పాలి గురు నువ్వు. నేటి తాకితిందే నిహికి. స్టడీగా తాకితిందే. అయితే వీడియో లంబరే నాసం. చేస్తా. తాకలి నేను జాపితిందిలా. బా మరిది. జ. మళ్ళీ. స్టడీగా. ఇది కూడా నీకి. ఇల్కి తాకు. తోక అల్కి.
డైరెక్ట్.
నోక్తావా? నా. ఇది కూడా. ఇది చూపిస్తాను చూడు. ఇలా నడవాలి. ఇంకా ఇలా నడవాలి. ఇంకా. నేనే నీకు తాకించి తోస్తాను. ఎలికి తాక, నీకు తాక. స్టడీగా. తారు నీకా. వచ్చలే. బెస్ట్. మూతి మీద చిరునవ్వు ఉండాలి. డ్రైవర్ స్వల్ప కానీ తాకు నీకు. అది. సోని they లక్కే they, Soni లక్కే they, ఇల్లికి తాకింది మడ, ఇల్లికి తాకవా? ఇల్లికి తాక, ఇల్లికి. ఇల్లికి తాక. ఇక్కడ ఇల్లికి, ఇల్లికి తాకింది. ఇల్లికి. చన్నడు. అది, అది. నెట్ ఇల్లికి తాకవా? ఎంబటే. తాక.
పెళ్లి పీఠంలో నువ్వు నడవలేవు. నే పెళ్లికి నట్టేరికి చుట్టూ తిప్పండి రే. ఏమ తాకలుకున్నా సరే పోదా హత్తునే. ఏ, నువ్వు మరి నువ్వు. అబ్బా. నిన్నే పిల్లే. నువ్వు తాక, రెడీ, యాక్షన్. తాక నీకు. హీరోలే తాకుతుంది, హీరోలే. అది. నవ్వకూడదురా. తాక. ఎక్కంద. ఏ, డాన్స్ గెత్తలేటి. రో పాట జే. పాట కేలి. జేసో. రెండు పాట. జిమ్ కారేటే. కట్టెలతా. కట్టెలతా. ఎలికా? మరా. మరా, హా. కట్టెలతే ఏబే. ఓ, చెయ్యి. వీడియో ఆపేద్దాం ఇంకా. చెయ్యి. లాస్ట్ ఇంకా. ఇంకా రేపు పొద్దునే వీడియో అప్లోడ్ చేద్దాం. అది చెయ్యి. అది. ఓకే, ఆపుతుంది.